నమస్కారం మిత్రులు, మనం ఒక ఇప్పుడు ఒక న్యూస్ను అనాలిసిస్ చేద్దాం. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెదక్ జిల్లాలోని పెద్ద శంకరరావుపేటలో జనజాతర సభలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. మెయిన్ హెడ్డింగ్కి వచ్చి మోదీతో ఫైనల్స్, మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్లు సెమీఫైనల్గా భావించారు. ఇప్పుడు రాబోయే ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఫైనల్స్ అని వ్యాఖ్యానించడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికలు సెమీ సెమీఫైనల్స్ మాత్రమే సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు పాకిస్తాన్ జట్టు జట్టు లాంటి మోదీతో కొట్లాడాలి. బీజేపీ నేతలు తెలంగాణపై ముప్పేట దాడి చేశారు. మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నారు. ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నారు.
बता नहीं
సోషల్ మీడియా కార్యకర్తలు అలర్ట్గా ఉండాలి.
वे चला गेला ना ओकरा से बता ना
బిడ్డకు బెయిల్ కోసం బీజేపీతో కేసీఆర్ లో లోపాయికారి ఒప్పందం.
ओकरा भैया के सड़क से
చూసుకుంటే ఫ్రెండ్స్, నిన్నటి జనజాతర సభలో రేవంత్ రెడ్డి గారు ఇలా వ్యాఖ్యానించడం జరిగింది.
ओकरा हम देखाबै छै
చూసుకున్నట్టయితే మొన్నటి డిసెంబర్లో జరిగిన ఎలక్షన్లను సెమీఫైనల్గా భావించి
ना ओकरा ना से हो करे और मास्टर तो बराबर ना मिले ओकरा लगी
రేపు జరగ అదే నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ ఫైనల్గా భావించి మోదీ మోదీ జట్టును పాకిస్తాన్ జట్టుగా
नाराज ओकरा साथ हम दू साल काम करते
ఆడడం జరిగింది.
ओकर बिहारी तो ओकर सड़कों के धायक
ఇంకా వార్తల్లోకి వెళ్తే, రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు సెమీఫైనల్స్ మాత్రమే. ఇప్పుడు ఫైనల్స్ ఫైనల్స్ ఆడుతున్నాం. సెమీఫై సెమీస్లో బంగ్లా బంగ్లాదేశ్ జట్టు లాంటి కేసీఆర్ ఓడించాం. ఇప్పుడు పాకిస్తాన్ జట్టు లాంటి మోదీ జట్టుతో కొట్లాడి బీజేపీ నేతలు అమిత్ షా, జేపీ నడ్డా సహా ముఖ్య నేతలు తెలంగాణపై తెలంగాణపై ముప్పెట దాడి చేస్తున్నారు. ప్రభుత్వ ఏజెన్సీలను ఉపయోగిస్తున్నారు. మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నారు. కష్టపడి తెచ్చిన ప్రభుత్వాన్ని కూల్చేయడానికి చూస్తున్నారు. సోషల్ మీడియా కార్యకర్తలు రెక్కల కష్ట కష్టంతో ఏర్పడిన మాట్లాడడం జరిగింది. ఇంకా లోపల వార్తలు పోదాం ఫ్రెండ్స్. నిన్న హరీష్ రావు రాజీనామా లేఖపై కూడా స్పందించడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. హరీష్ రావు సవాలు స్వీకరి స్వీకరించ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానని చెప్ప, ఆ తేదీ తర్వాత సిద్దిపేటకు ఆయన శని వదిలిపోతుందని తెలుగు రైతు రుణమాఫీ పాటు మిగతా అంశాలను పేర్కొంటూ
घर चल गए।
తన మామ చెప్పిన సీసా పద్యం పద్యమంతా రాజీనామా లేఖలో రాసు రాసుకొచ్చారు. స్పీకర్ ఫార్మాట్లో లేకుంటే రాజీనామా చెల్లుతుందా? మళ్ళీ చెప్తున్నా, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ. ఇంకా పూర్తి వార్తలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రభుత్వం ప్రభు ప్రభుత్వం సోషల్ మీడియా కార్యకర్తల రెక్కల కష్టాలతో ఏర్పడిన ప్రభుత్వం ఇది. దీన్ని మీరే కాపాడాలి. ప్రతి నిమిషం అలర్ట్గా ఉండాలి. పద్నాలుగు ఎంపీ సీట్లు సీట్లతో విజయ విజయమే లక్ష్యంగా పనిచేయాలి. రేవంత్ లే లేకపోతే చాలు, ఎవరైనా పర్వాలేదు అనే పరిస్థితి బీఆర్ఎస్ నేతలకు వచ్చారు. బిడ్డ కవిత బెయిల్ కోసం బీజేపీతో కేసీఆర్ గారు లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నారు అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరోపించారు. శుక్రవారం హైదరాబాద్ సోషల్ మీడియా కార్యకర్తలు నిర్వహించిన సమావేశంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ జిల్లా వెంకరావుపేటలో జరిగిన జనజాతర సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ. పదేళ్లలో పదేళ్ల పాలనలో మోదీ కేసీఆర్ దేశాన్ని రాష్ట్రాన్ని దోచుకున్నారు. మోదీ కేసీఆర్ దేశాన్ని రాష్ట్రాన్ని దోచుకున్నారని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ కుట్ర చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో దేశానికి అత్యంత కీలకమైన రిజర్వేషన్లు రద్దు చేయాలనే ఉద్దేశంతో నాలుగు వందల సీట్లు నినాదాన్ని బీజేపీ చెప్తుంది. రిజర్వేషన్లు రద్దు చేసి ప్రభుత్వ రంగ సంస్థలను అదానీ అంబానీలకు అమ్మే కుట్ర జరుగుతుంది. బీజేపీ అంటే భారత జాతి భారతీయ జనతా పార్టీ కాదు, బ్రిటిష్ జనతా పార్టీ లాగా మారింది. బ్రిటిష్ వాళ్ళ మాదిరిగానే దేశ మోదీ దేశాన్ని దోచుకునేందుకు రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తున్నారు. ఏళ్ల తరబడి కుల కులగణన జరగడం లేదు. దీంతో బీసీలకు జనాభా జనాభా లెక్కల ప్రకారం దక్కాల్సిన లబ్ధి జరగడం లేదు, దక్కడం లేదు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం కులగణన జరిగితేనే రిజర్వేషన్ కల్పన సాధ్యమవుతుందని రేవంత్ రెడ్డి అన్నారు.